నేను అలా మార్నింగ్ నిద్ర లేచానో లేదో బయట అయితే వర్షం పడతా ఉంది. అలా అని చెప్పి వర్షాన్ని ఆస్వాదిస్తూ ఉంటే డెలివరీ బాయ్ అయితే కాల్ చేశాడు. అందుకని చెప్పేసి కిందకి అయితే వచ్చేసాను. ఇంకా డెలివరీ అయితే తీసేసుకున్నాను. ఇంక ఏంట్రా డెలివరీ అని ఆలోచిస్తున్నారా? నేనైతే వీడియోలో పూర్తిగా అయితే చూడండి ఏంటి అని చెప్తాను. ఫైవ్ డేస్ బ్యాక్ అయితే ఈ డెలివరీ అయితే ఆర్డర్ పెట్టాను. అలా అని చెప్పేసి డెలివరీ బాయ్ అయితే వెళ్ళిపోయాడు. ఇంక నేను ఆ డెలివరీ పార్సల్ అయితే తీసుకొని రూమ్కి అయితే వచ్చేసాను. ఇంకా అలా చూస్తూ ఉన్నాను ప్రైస్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి. నేను ఓపెన్ చేసే లోపల మన ఛానల్కి ఇంకా ఎవరైతే లైక్ అయితే కొట్టలేదో ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నేనైతే గ్రో అవుతానో లేదంటే వ్యూవర్షిప్ వస్తుందని కాదు, నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఇంతకుముందు వీడియోలో అయితే నాకు ఎవరు సపోర్ట్ లేదు, మీరే సపోర్ట్ అని చెప్పి video అయితే పెట్టాను. నాకైతే మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ video కూడా అలాంటి రెస్పాన్స్ వస్తుందని నేనైతే కోరుకుంటున్నాను. ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళకి ఎప్పుడు నేను రుణపడే ఉంటాను. ఇంకా అలా అని చెప్పేసి ఓపెన్ అయితే చేశాను. అది యాక్చువల్గా నాకు టూ హండ్రెడ్ ప్రైస్ పడింది. దాని పేరు అది ఎందుకు యూజ్ చేస్తారంటే అది యాక్చువల్గా యాంటీ డాండ్రఫ్ షాంపూ. ఎవరికైనా అయితే డాండ్రఫ్కి రిలేటెడ్ అవసరమో వాళ్ళైతే ఆర్డర్ అయితే చేసుకోండి. video కింద డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ అయితే పెడతాను. నేనైతే అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ పెట్టాను. ఈ డాండ్రఫ్ గురించి నేను చాలా వెబ్సైట్లో రీసెర్చ్ చేశాను. అందులో ఇదైతే మంచిది అనిపించింది, అందుకని చెప్పేసి దీని అయితే తీసుకున్నాను. ఎవరికైతే యూస్ఫుల్గా అవుతుందో దీనికి description లింక్ అయితే ఉంటుంది. మీరు ఇంతవరకు అయితే వచ్చారంటే video మిమ్మల్ని ఆకట్టుకునే ఉంటుంది. ప్లీజ్ ఎవరైతే లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు, ప్లీజ్ చేయండి. నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. Thanks for watching this video.